హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు లంచ్ లేకి ఒక మంచి చట్నీ చేసి చూపిస్తున్నానండి. లంచ్ లేకి ఏంటి చట్నీ అంటున్నారా? మీరు ఎప్పుడైనా ఉచిక్కాయలు అనేది విన్నారా? మనకు ఉచిక్కాయలు పల్లెటూరులో చాలా ఎక్కువగా దొరుకుతాయి. చూసారు, ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా కనిపిస్తుందా? ఇలా ఉంటాయి. ఈ ఉచిక్కాయలు వేసి ఈరోజు నేను చట్నీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. టిఫిన్ లేకైనా తినచ్చు, ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది, అలాగే రైస్ లేక కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ ఉచిక్కాయల చట్నీ నేను ఎలా చేస్తాను అనేది వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తారంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ ఉచిక్కాయల చట్నీ నేను ఎలా చేస్తాను అనేది వీడియో చూసేయండి. ఇది చూసారా, ఇవే ఉచిక్కాయలు అంటే అండి. మీరు ఎప్పుడైనా విన్నారా, చూసారా? వింటే కామెంట్ చేయండి నాకు తప్పకుండా. ఇవే ఉచిక్కాయలు. ఇంకా నేను ఊరికి వెళ్ళాను, మా అత్తయ్య కోసి పంపించింది అనమాట. ఇవి పప్పు కూడా చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. పప్పు చేసుకున్నా చాలా బాగుంటుంది, అలాగే చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉచిక్కాయలు వేసి నేను చట్నీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగానే వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని ఈ ఉచిక్కాయలు వేసి వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ ఉచిక్కాయలు బాగా చిటపటలాడి ఇవంతా కొద్దిగా పగిలి బాగా వేగాలండి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి, తక్కువే వేసుకోవాలి. ఆయిల్ తక్కువగా వేసుకొని ఉచిక్కాయల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేయాలి. చూడండి, ఇప్పుడు వేగిపోయినాయి. ఇవి ప్లేట్లోకి తీసుకునేయాలి. ఇప్పుడు
ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకునేసినానండి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు చిన్న టమాటాలు వేయించుకుంటున్నాను.
టమాటా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక నాకు ఐదు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను నేను. తర్వాత జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లగా చల్లారిపోవాలి.
ఇప్పుడు ఈ వేడి మీదే కొంచెం కొత్తిమీర కూడా వేసుకునేస్తున్నాను, కలుపుకునేస్తున్నాను. కొత్తిమీర వే ఏమీ వేయించుకోని అవసరం లేదు, వేడి మీద అలా మగ్గిపోతుంది. ఇప్పుడు పూర్తిగా ఇది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకునేయాలి. తర్వాత ఉచిక్కాయలు కూడా వేసుకునేయాలి.
తర్వాత కొద్దిగా పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా రుచికి తగిన విధంగా రాళ్ళుప్పు, చింతపండు, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టించుకోవాలండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలి. చట్నీ పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు వేసుకునేయాలి.
ఆనియన్స్ను లైట్గా వేయించుకుంటే చాలండి.
ఇలా లైట్గా వేయించుకోవాలండి. ఇలా లైట్గా వేయించుకొని చట్నీలో వేసుకునేయాలి ఈ పోపుని. అంతేనండి, ఉచిక్కాయల చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీకి, దోశలోకి, అలాగే రైస్లోకి, రాగి సంగట్లోకి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ ఉచిక్కాయల చట్నీ చేశారా? తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఉచిక్కాయల చట్నీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా రైస్ కూడా చేసేసాను. చూసారు కదా ఉచిక్కాయల చట్నీ, మీరు ఎప్పుడైనా చేశారా? ఉచిక్కాయలు అనేది విన్నారా? వినుంటే చేసుంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఈ రోజు లంచ్ లేకైతే ఉచిక్కాయల చట్నీ చేశాను. ఇంకా వేడి వేడిగా రైస్ కూడా చేసేసాను. ఎలా ఉందో టేస్ట్ చేస్తాను. చాలా కమ్మగా ఉందండి, చాలా బాగుంది. వేడి వేడి రాగి సంగట్లు అయితే అదిరిపోతుంది అనమాట. ఇంక ఈ రోజు అయితే ఉచ్చికాయల చట్నీ చేశాను, చాలా కమ్మగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి ఉచిక్కాయలు దొరికితే మాత్రం. ఇంకా పప్పులో కూడా వేసుకొని చేసుకోవచ్చు ఈ ఉచిక్కాయలు. పప్పులో వేసుకో చేయడం నేను షార్ట్ అయినా లాంగ్ అయినా పెడతాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తా అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు do follow Duniya Ammai vlogs. Thanks for watching. Bye.